నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. సంగారెడ్డిలో నిర్వహించనున్న CPIM తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలను జయప్రదం చేయాలి అని ఆ పార్టీ మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ పిలుపునిచ్చారు. మహబూబాబాద్లోని పెరుమాండ్ల జగన్నాథం భవనం CPIM జిల్లా కార్యాలయంలో మహాసభల విజయవంతం కోరుతూ రూపొందించిన గోడ పత్రాలను సాదుల శ్రీనివాస్ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సాదుల మాట్లాడారు. పార్టీ మహాసభలు సంగారెడ్డిలో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు జరుగుతాయని, మూడు సంవత్సరాల కాలంలో CPIM పోరాటాలు, విజయాలు, ప్రజల అభిప్రాయాలు, రాబోయే మూడేళ్లలో భవిష్యత్ ప్రణాళికను రూపొందించుకుంటామని వివరించారు. మహాసభలకు CPIM విధాన నిర్ణాయక సభ్యులు బృందాకారత్, బివి రాఘవులు అతిథులుగా పాల్గొంటారని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గునిగంటి రాజన్న, ఆకుల రాజు, కుంట ఉపేందర్, నాయకులు సీతారాం నాయక్, నాగన్న, దుండి వీరన్న తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సంగారెడ్డి పట్టణంలో జరగనున్నాయి. ఈ మహాసభలు ప్రధానంగా గత మూడేళ్లుగా CPIM పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద పోరాడి సాధించినటువంటి విజయాలు, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, రాబోయే మూడు సంవత్సరాలకు మరి ప్రజా సమస్యల పరిష్కారానికి తగు విధమైనటువంటి రాజకీయ నిర్మాణ అంశాలు చర్చించుకొని ప్రజా సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో చేయబోయేటువంటి పోరాటాలకు రూపకల్పన చేసుకోవడానికి ఈ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలు ప్రారంభ సూచికగా ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు సంగారెడ్డి పట్టణంలో పెద్ద బహిరంగ సభ మహాప్రదర్శన ఉంటుంది. ఈ బహిరంగ సభ లోపల CPIM పొలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కరత్ గారు, మరొక పొలిట్ బ్యూరో సభ్యులు తెలంగాణ రాష్ట్ర పార్టీ నిర్మాణ బాధ్యులు బివి రాఘవులు గారు, రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా కార్మికోద్యమ నేత, రాష్ట్ర కార్మికోద్యమ నేత చుక్కా రామయ్య గారు, చుక్కా రాములు గారు తదితర రాష్ట్ర నాయకత్వం అంతా ఈ బహిరంగ సభలో పాల్గొంటారు. వేలాదిగా పార్టీ శ్రేణులు పాల్గొంటాయి. కాబట్టి ఈ మహాసభలు జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా CPIM ఈ మహాసభల విజయవంతం అంటే ప్రజా సమస్యల మరి ప్రజా కోసం చేసేటువంటి పోరాటాలు ఉధృతం చేయటం, అందుకోసం ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
CPIM రాష్ట్ర మహాసభలను, CPIM నాలుగో రాష్ట్ర మహాసభలను, CPIM నాలుగో రాష్ట్ర మహాసభలను, CPIM నాలుగో రాష్ట్ర మహాసభలను వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి.
ఎర్ర జెండా, ఎర్ర జెండా.